Hi all, welcome back to my channel. ఇవాళ మా కిడ్స్ రూమ్ చూపిస్తానండి. ఇది వచ్చేసి బ్యాక్గ్రౌండ్లో ఉన్న ఫోటో. ఇద్దరు అమ్మాయిలు మాకు. సో ఇద్దరికి రెండు <laughs> బొమ్మలు, చెరొకటి. చిన్నవేమో ఆడుకోవడానికి, కొట్టుకోవడానికి ఫస్ట్, ఎందుకంటే సేమ్ ఉండాలిగా రెండు. ఇవి వచ్చేసి వాళ్ళకి నచ్చిన డిజైనర్ వాల్పేపర్ అండి. ఇవన్నీ క్లీన్ చేయడానికి నేను ఇలాంటి ఒక చిన్న వాక్యూమ్ క్లీనర్ తీసుకున్నాను. పెద్దది తీసుకుంటే పెట్టడం, మెయింటైన్ చేయడం అన్నీ కష్టమే అండి. ఇలాంటి ఒక చిన్నదైతే మనం యూస్ చేసుకొని పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. దీని ప్రైస్ 700 పడింది ఆల్మోస్ట్. చూసారు కదండి, ఇంత సింపుల్గా ఉంటుంది, కాకపోతే చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది రూమ్ కానీ కిచెన్ కానీ. నేను అన్నిటికీ యూస్ చేస్తాను దీన్ని, మోస్ట్లీ విండోస్కి, ఎందుకంటే విండోస్లో చాలా తడుతుంది మనకి చెత్త అనేది. ఇలాంటి ఒక క్యాప్ ఉంటుంది మనకి, దానికి అడ్జస్ట్ చేసి పెట్టుకోవడానికి. చూస్తున్నారు కండి, ఇలా హెయిర్ డ్రైయర్ లాగే ఉంటుంది సేమ్ చూడడానికి, కాకపోతే పోర్టబుల్ వాక్యూమ్ క్లీనర్ అండి. ఇలా మనం అసెంబుల్ చేసుకోవడమే దాన్ని. నేను చూపిస్తున్నాను చూడండి మీకు. ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఏంటంటే డస్ట్ అనేది క్లియర్గా కనబడుతుంది మనకు, అందులో ఎంతవరకు డస్ట్ ఉంది, ఎంతవరకు డస్ట్ అందులో పట్టుకుంది అనేది. ఇలా దీన్ని రిమూవ్ చేసి దీనిలో ఒక మెష్ లాగా వస్తుందండి. ఆ మెష్ని మనం దీనికి అటాచ్ చేసుకోవాలి. ఇలా చిన్నగా ఉంటుంది, దాన్ని మనం అటాచ్ చేసుకుంటే ఏంటంటే డస్ట్, సన్న డస్ట్ ఉన్నా కానీ దాంట్లో పట్టేస్తుంది. సో that minimum dust కూడా వెళ్ళిపోతుంది అనమాట దాంతో. చూడండి మీరు చూస్తే దీనికి ఒక ఎక్స్టెన్షన్ ఏమంటారు ట్యూబ్ కూడా వచ్చింది. ఇలా పెడితే కనుక చిన్న డస్ట్ ఏదైతే చిన్న చిన్న ప్లేసెస్లో పోదు కదండి, ఇలా పెడితే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. చిన్న డస్ట్ కూడా మనం కిటికీలలో చిన్న చిన్న సైడ్స్కి, బయట ఏమంటారు సరౌండింగ్స్ ఏరియాస్లో చిన్న చిన్నగా ఉంటుంది. చూసారా ఎలా కనెక్ట్ అయిందో, నేను మీకు పోస్ట్ చూపిస్తాను చూడండి ఒకసారి. ఇలా నేను తీసేస్తున్నాను. ఇలా తీసేసేటప్పుడు జాలి తీసేస్తే కనుక మొత్తం ఇది కిచెన్లో డస్ట్ అండి. మనం స్టవ్ వెనకాల కానీ పొయ్యి ఏమంటే ప్లాట్ఫామ్ మీద కానీ మనం పెట్టుకుంటాం కదా. చూడండి, స్టవ్ ప్లాట్ఫామ్ క్లీన్ చేయడానికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. చూడండి, ఇలా పెట్టి ఆన్ చేయగానే ఇలా మొత్తం క్లియర్గా వచ్చేస్తుందండి. చూడండి, జస్ట్ ఇట్లా పెట్టి ఒకసారి పెడితే సరిపోతుంది. ఇంత పెద్దగా ఏం ఇబ్బంది ఉండదు దీన్ని మెయింటైన్ చేయడానికి. మనం చూపించాను కదా, ఇలా వచ్చేసింది. ఇది వచ్చేసి పేపర్ డస్ట్. మనం పిల్లల రూమ్లో చాలా చూస్తుంటాం ఇలాంటివన్నీ, వాళ్ళ రీడింగ్ టేబుల్ మీద కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ. చూడండి, ఇలా వచ్చేస్తుంది. కొంచెం నిండిన తర్వాత ఒకవేళ ఇది జామ్ అయిందనుకోండి, క్యాప్ ఓపెన్ చేసి తీసేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు నేను కొంచెం పెట్టి చూపిస్తున్నాను, ఎందుకంటే చిన్నది కాబట్టి. ఇలా పెట్టేస్తే పేపర్ మొత్తం వచ్చేస్తుంది, నో ఇష్యూ దీంట్లో. ఎందుకంటే పెద్ద పెద్ద మెయింటైన్ చేయడం, లాగడం, తీయడం అంత హెడేక్గా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇలా తీసేస్తే సింపుల్గా వచ్చేస్తుంది. చూసారు కదా, మెష్కి కూడా ఏం పట్టదు. మళ్ళీ మనం క్లీన్ చేసుకొని యాజ్ it ఈస్గా పెట్టేసుకోవచ్చు. చిన్నగానే ఉంటుంది కానీ చాలా యూజెస్ ఉంటాయి దీంతో. ఇలా తీసి క్లీన్ చేసుకొని పెట్టేసుకోవడమే. మీకు చూపిస్తున్నాను కదా, మళ్ళీ దేని దానికి అసెంబుల్ చేసుకోవడమే వాడిన తర్వాత కూడా.
ఒక దగ్గర పెట్టేసుకోవాలి. మళ్ళీ దీని దానికి తీసేసుకుంటే కనుక సరిపోద్ది. మళ్ళీ యాజ్ it ఈస్‌గా బాక్స్ తీసుకొని యాజ్ it ఈస్‌గా పెట్టేసుకోవడమే. దీన్ని మనం కేబుల్‌తో చార్జ్ చేసుకోవాలండి. దీనికి ఒక యూఎస్‌బీ కేబుల్ లాంటిది ఒకటి ఇచ్చారు చూడండి, అడాప్టరు. మనం అడాప్టర్‌కి కనెక్ట్ చేసుకొని ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోద్దండి. ఇది ఛార్జింగ్ అయిపోతుంది మనకి. ఎక్కువ ఏం అవసరం పడదు ఛార్జింగ్. మనం యూజ్ చేసిన దాన్ని బట్టి మనం పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది మన ఛార్జర్ అడాప్టర్ ఉంటుంది కదండి, దానికి ఛార్జర్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇది తీసేసి మళ్ళీ యాజ్ it ఈస్‌గా బాక్స్‌లో పెట్టి ప్యాక్ చేసుకోవడమే. చూసారు కదండి ఎలా ఉందో ఇది అనేది. చాలా యూస్ఫుల్ అవుతుంది, చిన్నగా ఉంటుంది. ఎక్కువ డస్ట్ పడని వాళ్ళకంటూ చాలా బెనిఫిట్ అండి ఇది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. చూసారు కదండి ఎంత చెత్త వచ్చిందో. మామూలుగా మనం ఈ చెత్త పెట్టుకోవడం కష్టం. నచ్చితే లైక్.